తమిళనాడులో బీజేపీ అన్నాడీఎంకే చేతులు కలపడంతో రాజ్యసభలో సమీకరణాలు మారబోతున్నాయి. తమిళనాడులో ఈ పొత్తు ఏ మేరకు ప్రభావం చూపుతుందన్నది పక్కన పెడితే బీజేపీకి రాజ్యసభలో అనూహ్య మద్దతు లభిస్తుంది. తమిళనాడులో బీజేపీ బలహీనంగా ఉంది. రాష్ట్ర ప్రజలు బీజేపీ జాతీయతను ఆమోదించకపోవడంతో ఆ పార్టీ ఒక అడుగు ముందుకు మరో అడుగు వెనక్కి అన్నట్టుగా ఉంటుంది. కానీ బీజేపీ ఏఐఎండీకే పొత్తు మరో ముఖ్యమైన ప్రయోజనాన్ని జాతీయ పార్టీకి బహుమానంగా ఇస్తుంది. రాజ్యసభలో బీజేపీకి మద్దతును పెంచుతుంది. ఇప్పుడు బీజేపీ అన్నాడీఎంకే నలుగురు రాజ్యసభ సభ్యుల బలాన్ని పొందొచ్చు. రాజ్యసభలో ఆధిపత్యం సాధించేందుకు బీజేపీకి ఇది చక్కటి అవకాశం. లోక్సభలో ఇప్పటికే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకి మెజారిటీ ఉంది. ఇప్పుడు రాజ్యసభలో కూడా పట్టు పెరిగింది. ఒకే దేశం ఒకే ఎన్నిక, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వంటి బిల్లులను సులువుగా ఆమోదించొచ్చు. వక్ఫ్ చట్ట సవరణలు ఆమోదం పొందిన తర్వాత పార్లమెంటులో ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లును ఆమోదించాలని మోడీ భావిస్తున్నారు. రాజ్యసభలో బీజేపీ బలం ఇక భారీగా పెరగనుంది. రాజ్యసభ మొత్తం 245 స్థానాలు ఉండగా 9 ఖాళీగా ఉన్నాయి. అప్పుడు సభ్యుల సంఖ్య 236 మాత్రమే. మెజారిటీ మార్క్ 119. బీజేపీకి ఇప్పుడు ఏఐఏడీఎంకే నలుగురు ఎంపీలు CV Shanmugam, M Thambidurai, N Chandrasekaran, R Dharmar మద్దతిస్తారు. దీంతో ఆ బలం 123కు చేరుతుంది. ఈ బలంతో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకి మెజారిటీ లభిస్తుంది. జూలైలో పీఎంకేకి చెందిన అన్బుమణి రామదాస్ పదవీకాలం ముగియనుండగా ప్రస్తుతం ఉన్న అసెంబ్లీ ఆధారంగా ఈ స్థానం అన్నాడీఎంకేకి వెళ్తుంది. మొత్తం 5 రాజ్యసభ స్థానాలు బీజేపీకి ఫేవర్గా ఉంటాయి. దాంతోపాటు 6 మంది నామినేటెడ్ ఎంపీలు, ఒక స్వతంత్ర ఎంపీ, మొత్తం 131 మంది మద్దతుదారులు ఎన్డీఏ వైపు ఉంటారు. భవిష్యత్తులో బీజేపీకి బలం ఇంకా పెరగొచ్చు. ఏపీలో ఖాళీ అయిన స్థానాన్ని టీడీపీ దక్కించుకోవచ్చు. లేదంటే బీజేపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు కూడా ఎంట్రీ కూడా ఇవ్వచ్చు. 4 నామినేటెడ్ స్థానాలు సభ్యులు బీజేపీకి అనుకూలంగా ఉంటారు. జమ్మూ కాశ్మీర్కు చెందిన 4 ఖాళీ స్థానాల్లో ఎన్నికలు జరిపితే బీజేపీకి 1 లేదా 2 సీట్లు లభించవచ్చు. ఇవన్నీ కలిపితే ఎన్డీఏకి రాజ్యసభలో 141 మంది సభ్యుల మద్దతు లభిస్తుంది. ఇది 2014 తర్వాత తొలిసారి బీజేపీకి రాజ్యసభలో స్పష్టమైన మెజారిటీని లభిస్తుంది.